Arunachala Shiva. నా తల్లిదండ్రులకు, జగత్తుకు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం. నా పేరు ANUSHA INDUDAR. ఈ వీడియోలో మనం మేషరాశిలో పుట్టిన వారికి కలిగే ఫలితాలను తెలుసుకుందాము. ఈ మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక అనే మూడు నక్షత్రాలు ఉంటాయి. మేషరాశి కాలచక్రంలో మొదటి రాశి. ఈ రాశి మొదటి రాశి అవడం చేత ఈ రాశిలో పుట్టినవారు అన్నింటిలోనూ ముందలుండే స్వభావం కలిగి ఉంటారు. వీరికి ధైర్యం ఎక్కువ, అదేవిధంగా ఆత్మాభిమానం కూడా ఎక్కువ. ఈ రాశి వారిని తక్కువ చేసి మాట్లాడితే సహించలేరు. అదేవిధంగా వీరు ఛాలెంజ్ చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు నిలబడి నీళ్లు తాగడం కంటే పరిగెత్తి పాలు తాగడం గొప్ప అనే విషయాన్ని ఎక్కువగా భావిస్తుంటారు. ఈ రాశి చరరాశి అవడం చేత వీరి యొక్క నిర్ణయాలు స్థిరంగా ఉండవు. వీరి ప్రయాణాలు చేయడాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి అగ్నితత్వ రాశి అవడం చేత వీరికి దూకుడు స్వభావం ఎక్కువగా ఉంటుంది. అంటే రాశి అధిపతి కుజుడు కూడా అవడం చేత. అంతేకాకుండా చంద్రుడు రక్త ప్రసరణ కారకుడు కాబట్టి వీరికి బీపీ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి కాలచక్రంలో శిరస్సును సూచిస్తుంది. అదేవిధంగా తలపోటు అటువంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంక ఇప్పుడు నక్షత్రాల విషయానికి వస్తే అశ్విని నక్షత్రం మొదటి నక్షత్రం. అంటే ఇది అశ్విని అనగా మనకు గుర్రాన్ని సూచిస్తుంది. ఈ గుర్రం వేగంగా వెళ్ళే వాహనం. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పేషెన్స్, సహనం చాలా తక్కువగా ఉంటుంది. వీరు పనిని ప్రారంభించి ఫలితం కోసం వెంటనే చూస్తారు. అంటే మనకి పని పూర్తి కాకముందే పని ఫలితాన్ని వీళ్ళు కోరుకుంటారు. అంటే సహనం తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ అశ్విని నక్షత్రానికి అధిదేవతలు అశ్విని దేవతలు కాబట్టి వీరు వైద్య వృత్తిలో రాణించడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. ఈ అశ్విని అంటే వాహనం కాబట్టి మెసెంజర్, అంటే ఒక చోట నుంచి ఒక చోటకి మన యొక్క మెసేజ్ని తీసుకెళ్ళేది, మన యొక్క గమ్యాన్ని చేర్చేది కూడా. అందువల్ల ఈ అశ్విని నక్షత్రం పుట్టిన వాళ్ళు రైడర్స్ అంటే వాహన చోదకులుగాను, అదేవిధంగా డేటా ఇన్ఫర్మేషన్ని పాస్ చేసేవాళ్ళు, అంటే కంప్యూటర్ టైపింగు, ఇంకా కమ్యూనికేషన్ డివైజెస్, వీటిల్లో కెరీర్ ఉండడానికి ఎంతో అవకాశం ఉంది. ఆ తర్వాత నక్షత్రం భరణి నక్షత్రం. ఈ భరణి నక్షత్రం అంటే కాలపురుష కుండలో జన్నావయాలను సూచిస్తుంది. ఈ భరణి నక్షత్రంలో పుట్టినవారు దేన్నైనా చాలా కేర్ తీసుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ భరణి నక్షత్రం శుక్రుడిది కాబట్టి మేషరాశి భరణి నక్షత్రంలో పుట్టిన వారి యొక్క ముఖం చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా మెడ కూడా అందంగా ఉండే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మేషరాశి మీనలగ్నమైనచో వీరి ముఖము, మెడ రెండు చాలా అందంగా ఉంటాయి. ఈ భరణి జన్నావయాలు పుట్టుక గురించి సంబంధించింది కావున వీరికి రహస్యమైన విషయాలంటే ఎంతో ఆసక్తి కలిగి ఉంటారు. అదేవిధంగా రహస్య శాస్త్రాలన్నా ఎంతో అభిరుచిని కలిగి ఉంటారు.
ఈ భరణి వాళ్ళు దేనినైనా సరే, అంటే ఏ గ్రహం ఈ భరణి నక్షత్రంలో ఉంటే ఆ కారకత్వం మీద ఎక్కువ అభిమానాన్ని కలిగి ఉంటారు. ఉదాహరణకి చంద్రుడు భరణి నక్షత్రంలో ఉండడం చేత స్త్రీలు అయినచో వీరు మాతృత్వానికి ఎక్కువ వాల్యూని ఇస్తారు. తల్లి కావడానికి మాతృత్వం అనే ఊహను ఒక అనుభూతిని పొందడానికి ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఇంకా ఆ తర్వాత నక్షత్రం కృత్తిక. ఈ కృత్తిక నక్షత్రం అగ్ని సంబంధమైన నక్షత్రం. ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళు చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడుతుంటారు. అందువల్ల వీరు కొన్నిసార్లు వీళ్ళు మాట్లాడిన మాటలు ఇతరులకు కాలుతుంది. అలా సూటిగా ముక్కు సూటిగా మాట్లాడడం వల్ల కొన్ని రిలేషన్షిప్స్ కట్టే అవకాశం కూడా ఉంటుంది. అది ఈ యొక్క మేషరాశిలో మిగతా ఏ గ్రహాలు ఉన్నా ఆ యొక్క గ్రహ కారకత్వాల్లో ముందర మేమే నేత, మేమే ఉండాలనే విషయంలో ఎక్కువ ఇది ఉంటుంది. ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకోండి, ఈ మేషరాశిలో అధికారంలో ఉండడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. రవి అంటే అధికారం కదా, సో రవి అధికారానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు మేషరాశిలో రవి ఉంటే. అదేవిధంగా ఇంకా ఏదైనా గ్రహం, ఉదాహరణకి దశమాధిపతి రవి, అలాగే దశమాధిపతి ఉన్న అధికారంలో ఉండాలనే ఒక జాబులో హై పొజిషన్లో ఉండాలి, టాప్ పొజిషన్లో ఉండాలనే విషయాన్ని ఎక్కువగా భావిస్తుంటారు. ఈ కర్కాటక లగ్నానికి ఉదాహరణ కర్కాటక లగ్నం తీసుకుంటే కర్కాటక లగ్నానికి మేషరాశి దశమం అవుతుంది. వీరు ఈ కర్కాటక లగ్నానికి దశమం మేషం అవడం వల్ల ఎవరిని జాబులో వీళ్ళు ఎవరిని లెక్క చేయరు. ఎందుకంటే వీరి మేషం ఎన్నో భావం అయితే ఆ భావంలో వాళ్ళు ఎవరిని లెక్క చేయరు. ఉదాహరణకి మేషరాశి మేష లగ్నం అయితే వాళ్ళు ఎవరిని కొద్ది వీరికి ఎక్కువ అందరికంటే ఎక్కువ ఆత్మాభిమానం ఉంటుంది. వీరు తమ యొక్క విలువలను ఎప్పుడు కోల్పోరు. అదేవిధంగా తులారాశి తులాలగ్నం అయిందనుకో, తులాలగ్నానికి మేషరాశి సప్తమం అవుతుంది. ఇటువంటి వారు వివాహ విషయంలో రాజీకి రారు. ఎందుకంటే వాళ్ళు ఆత్మవానికి భార్యతో లేదా బిజినెస్లో భార్యాభర్త పార్ట్నర్షిప్ విషయంలో వీళ్ళు ఎప్పుడు రాజీ గారు తులాలగ్నంలో పుట్టినవారు. ఎందుకంటే సప్తమం మేషరాశి అవుతుంది కాబట్టి. ఇంకా అదేవిధంగా నెక్స్ట్.